అది జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. రాజస్థాన్ రాష్ట్రం ఆల్వార్ జిల్లా సారాయ్ కలాన్ అనే ఊరు. అది పల్లె కావడంతో అందరూ వ్యవసాయం చేసుకుంటూ బ్రతికేవారు. ఆ గ్రామానికి చెందిన బింటూ అనే వ్యక్తి మధ్యాహ్నం భోజనం చేయడానికి ఇంటికి వచ్చాడు. బింటూ ఇద్దరు పిల్లలు, కొడుకు, కూతురు. అది ఎండ ఎక్కువగా ఉండే ప్రాంతం కావడంతో భోజనం చేసిన తర్వాత కాసేపు పడుకున్నాడు. ఇంతలో బింటూ భార్య కంగారుగా వచ్చి తమ కొడుకైన లోకేష్ కనబడలేదని బింటూకి చెప్పింది. అది వంద ఇల్లు ఉన్న పల్లె కావడంతో బింటూ వస్తాడులే, అంత కంగారు దేనికి, ఆడుకోవడానికి వెళ్ళి ఉంటాడు అంటూ పనికి బయలుదేరాడు. అలా వెళ్ళగానే కాసేపటికి పల్లెలోని కొంతమంది బింటూకు ఫోన్ చేసి లోకేష్ కనబడలేదని చెప్పారు. దీంతో కంగారు పడిన బింటూ వెంటనే ఇంటికి చేరుకొని అనుమానం కలిగిన ప్రతి చోట వెతుకుతూ వెళ్తున్నారు. అలా సాయంత్రం వరకు ఆ ఊరు చుట్టూ వెతికినా ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో బింటూ వరుసకు బావమరిది అయిన మనోజ్ కుమార్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అలా ఆ గ్రామం చేరుకున్న పోలీసులు గ్రామస్తులు వెతకగా ఊరు చివర ఒక పాడుబడ్డ ఇంట్లో లోకేష్ మృతదేహం దొరికింది. లోకేష్ మృతదేహంపై ఎవరో దారుణంగా సూదులతో పొడిచిన ఆనవాళ్లు ఉన్నాయి. మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం హాస్పిటల్ పంపిన పోలీసులు ఈ హత్య ఎవరు చేశారనే కోణంలో ఎంక్వైరీ ప్రారంభించారు. దగ్గరలోని సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించగా లోకేష్ మేనమామ అయిన మనోజ్తో చివరగా ఉన్నట్లు నిర్ధారించారు. దీంతో పోలీసులు మనోజ్ కుమార్ను అదుపులోకి తీసుకున్నారు. అలా మనోజ్ను పోలీసులు అదుపులోకి తీసుకోగానే లోకేష్ తండ్రి అయిన బింటూ ఆ గ్రామంలోని జనం అందరూ షాక్ తిన్నారు. ఎందుకంటే మనోజ్ తన మేనమామ బిడ్డలను జాగ్రత్తగా చూసుకునేవాడు. అంతేకాక వారితో పాటు ఆటలాడుతూ సరదాగా గడిపేవాడు. అటువంటి వాడు ఈ ఘోరం చేసుండడని అందరి నమ్మకం. కానీ మనోజ్ మాత్రం ఈ ఘోరం తాను చేయలేదని పదే పదే చెప్పసాగాడు. ఇంతకీ లోకేష్ను చంపింది ఎవరు? మనోజ్కి ఈ హత్యకి సంబంధం ఉందా? లేక ఎవరైనా హత్య చేసి మనోజ్పై ఈ నిందను తోసేశారా అనే విషయాలను మనం ఈ వీడియోలో చూద్దాం. రాజస్థాన్లోని సారై కలన్ అనే గ్రామంలో మనోజ్ కుమార్ ఉండేవాడు. అతనికి పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారు. కానీ అతని భార్యకు మనోజ్కు తరచూ గొడవలు జరుగుతుండేవి. ఈ టెన్షన్ భరించలేని మనోజ్ మద్యానికి మత్తుకు అలవాటు పడిపోయాడు. అది ఏమాత్రం నచ్చని మనోజ్ భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది. ఎవరూ అడిగేవారు లేకపోవడంతో మనోజ్ మరింత మత్తుకు బానిసగా మారాడు. ఇదిలా ఉండగా అదే గ్రామానికి చెందిన సునీల్ కుమార్ అనే వ్యక్తి వద్దకు వెళ్తే ఇలాంటి సమస్యలు పరిష్కారం అవుతాయని ఎవరో చెప్పడంతో మనోజ్ వెంటనే సునీల్ కుమార్ దగ్గరకు వెళ్ళి తన సమస్యను చెప్పుకున్నాడు. నలభై ఏళ్ల సునీల్ కుమార్ అనే వ్యక్తి పంజాబ్లోని ఒక గురువు ద్వారా తాంత్రిక విద్యను నేర్చుకున్నానని, అప్పటి నుంచి తన సొంత గ్రామం నుంచే దెయ్యాలను తరిమి కొట్టడం, గుప్త నిధులను అన్వేషించడం, ఇతరుల మనస్సును నియంత్రించడం పనులు చేస్తానని చెప్పుకు తిరిగేవాడు.
మాటకు లొంగని తన భార్య మంత్రానికైనా లొంగుతుందనే భ్రమలో మనోజ్ కుమార్ సునీల్తో తన సమస్యను చెప్పగానే అందుకోసం పన్నెండు వేలు ఖర్చు అవుతుందని, దానితో పాటు నరబలి ఇవ్వాలని సునీల్ డిమాండ్ చేశాడు. అందుకోసం మనోజ్ తనకు మామ వరసయ్యే బింటూ కొడుకైన లోకేష్ను ఎంచుకున్నాడు. ఆ అబ్బాయిని బలి ఇచ్చి అతని రక్తం కాలేయాన్ని క్షుద్ర పూజలలో ఉపయోగిస్తే విజయవంతమవుతుందని సునీల్ మనోజ్కు వివరించాడు. దానికి ఏమాత్రం సంకోచించకుండా ఓకే చెప్పాడు మనోజ్. తాంత్రికుడికి పన్నెండు వేలు ఇవ్వాలని చేతిలో డబ్బులు లేకపోవడంతో తన భార్య కట్నం కింద వచ్చిన ఉంగరాన్ని పంతొమ్మిది వేలకు అమ్మి డబ్బును రెడీ చేసుకున్నాడు. జూలై పంతొమ్మిది అర్ధరాత్రి పిల్లాడి రక్తంతో పాటు కాలేయాన్ని తీసుకురావాలని సునీల్ మనోజ్కు చెప్పాడు. ఈ ప్లాన్ అమలు పరచడానికి జూలై పద్దెనిమిదిన మనోజ్ మరియు సునీల్ మధ్య చాలా ఫోన్ కాల్స్ నడిచాయి. అందులో భాగంగా మనోజ్ జూలై పంతొమ్మిదిన ఫుల్గా మందు కొట్టాడు. ఆ తర్వాత బింటూ ఇంటికి వెళ్ళి లోకేష్ను తీసుకుని ఊరు చివర పాడుబడిన ఇంటికి వెళ్ళి ఊపిరాడనివ్వకుండా చేశాడు. స్పృహ కోల్పోయిన లోకేష్ను పశువుల మేత గడ్డిలో పెట్టి దాచి ఉంచాడు. కాసేపటి తర్వాత లోకేష్కి మెలకువ రావడంతో భయంతో ఏడవసాగాడు. ఆ ఏడుపు విన్న మనోజ్ ఎక్కడ జనం చూస్తారనే భయంతో లోకేష్ తలపై కర్రతో గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకి లోకేష్ విలవిలలాడుతూ ప్రాణాలు వదిలాడు. ఆ తర్వాత మనోజ్ సిరంజిని ఉపయోగించి లోకేష్ చేతుల నుంచి కాళ్ళ నుంచి రక్తం తీసుకున్నాడు. ఆ తర్వాత లోకేష్ బాడీని తిరిగి పశువుల మేతలో కప్పి ఇంటికి వెళ్ళి నిద్రపోయాడు. అప్పటికే గ్రామంలో అందరూ లోకేష్ కనబడలేదని వెతుకుతూ కనిపించడంతో తాను ఏమీ తెలియనట్లు నటిస్తూ లోకేష్ తండ్రి అయిన బింటూ వెంట తిరుగుతూ పోలీస్ కంప్లైంట్ చేయించాడు. కానీ చివరికి పోలీసుల చేతికే దొరికాడు మనోజ్. సీసీటీవీ ఫుటేజ్ గమనించిన పోలీసులు లోకేష్ చివరగా మనోజ్తో మాత్రమే కనిపించాడని, ఆ తర్వాత ఎక్కడా కనబడలేదని నిర్ధారించారు. మొదట మనోజ్ నేరాన్ని అంగీకరించలేదు. పోలీసులు తమ స్టైల్లో విచారించగా విషయం మొత్తం బయటికి వచ్చింది. అందులో భాగంగా తాంత్రికుడు సునీల్ను జూలై ఇరవై ఒకటిన అతని ఇంటి వద్దే పోలీసులు అరెస్టు చేశారు. మనిషి మేధస్సు ఎంత అభివృద్ధి చెందినా, ఎంత టెక్నాలజీ వచ్చినా మూఢనమ్మకాల వెంట పరుగులు తీస్తున్నాడు. మనోజ్ మద్యానికి మత్తుకు బానిస కాకుండా ఉంటే ఇలా హత్య చేసి క్రూరుడిగా మారేవాడు కాదు. తనలో లోపం ఉంచుకుని క్షుద్ర పూజల ద్వారా తన భార్యను లోబరుచుకోవాలని చూశాడు. అందుకోసం తాను ఎంత రాక్షసుడిగా మారాడో తెలుసుకోలేకపోయాడు. రాక్షసంగా ఆరు ఏళ్ల తన మామ కొడుకుని చంపేశాడు. ఇలాంటి విలువలేని మనుషుల వల్ల అమాయకులు బలవుతున్నారు. ఇలాంటి క్రూరుడికి న్యాయస్థానం ఎలాంటి శిక్ష వేస్తుందో చూడాలి.